అందరికీ శుభోదయం, జై శ్రీరామ్, జై హనుమాన్. నిన్న రాత్రి మేము చిత్రకూట్ అనే ప్లేస్కి వచ్చినాం. ఇది మధ్యప్రదేశ్ కిందకి వస్తుంది. యాక్చువల్లీ నిజానికి మాకు ఈ షెడ్యూల్ లేదు, కానీ ఒకరు సజెస్ట్ చేసారు చిత్రకూట్కి వెళ్ళండి చాలా బాగుంటుంది అని చెప్పి. సో ఒక అయోధ్యకి మాకు ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల డిఫరెన్స్ వచ్చింది. అరవై డెబ్బై కిలోమీటర్లు పెద్ద దూరమేం కాదు అని చెప్పి వచ్చేసినాం. ఇక్కడ నుండి నూట రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు ఇంకా అయోధ్య ఉంది. ఈరోజు చిత్రకూట్లో ఉండి ఇక్కడ ఏమేమి చూడడానికి ఉంటాయో చూసుకొని ప్రయాగరాజ్ వెళ్తాం. ప్రయాగరాజ్లో ఒక నైట్ స్టే చేసి మళ్ళీ ప్రయాగరాజ్ నుండి అయోధ్య అయోధ్య చేరుకుంటాం. నిజానికి నిన్న నైట్ ఇక్కడికి వచ్చే వరకు నైట్ టెన్ అయింది. ఇక్కడ చాలా అంటే చాలా గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ మందాకిని ఒక నది ఉంది, నది ఒడ్డున ఈ నగరం ఉన్నది. దీనికి పవిత్ర నగరం అని చెప్పి కూడా పేరుందంట. కానీ ఇక్కడ ఏంటంటే గుళ్ళలో పడుకోవడానికి వీలు లేదంట. కానీ అకామిడేషన్లు ఉన్నాయి, మన బస కేంద్రాలు, మన వేములవాడ కొండ అటు అలా ఉంటాయి కదా, అక్కడనే పడుకోవాలి. విపరీతమైన దోమలు, అసలు పడుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండే. కానీ మార్నింగ్ చూసేసరికి చాలా చాలా మిస్ అయితే మాత్రం చాలా బాధపడేటోళ్ళం, అంత బాగుంది. ఇక్కడ చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. ఆరోగ్యధామం అని చెప్పి ఒకటి, మళ్ళీ రామ్ ఘాట్, సీతా సీతా ఘాట్, లక్ష్మణ్ ఘాట్, Hanuman ఘాట్, ఇట్లా చాలా ఘాట్లు కూడా ఉన్నాయి. చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయంట. మీకు అవన్నీ నేను చూపిస్తా, నేను కూడా దర్శించుకోవడానికి ట్రై చేస్తా. స్వాములు చూసుకొని ఇవాళ ఇక్కడనే భిక్ష చేసి ఈవినింగ్ టైం వరకు ప్రయాగరాజ్ వెళ్ళాలి. ఇది పంచవటి అని చెప్పి ఇది కూడా ఒక అకామిడేషన్. చాలా అంటే చాలా ఫేమస్ అసలు ఇది చిత్రకూట్ అనేది. మొత్తం టెంపుల్స్కి నిలయం అంట. చాలా అంటే చాలా టెంపుల్స్ ఉంటాయంట. సేమ్ మన సైడ్ లాగానే పుణ్యక్షేత్రాలే కానీ కలుషితం. ఇది మందాకిని నది. నెక్స్ట్ వచ్చే ఘాట్, ఇటు సైడ్ వచ్చే ఘాట్ రామ్ ఘాట్. జై. ఇది చిత్రకూట్లోని one of the famous Kankanath Swami temple అంట.
వెళ్ళాలి అయితే ఏం కాదు. పైన చూడండి స్వాములు, అదే హనుమాన్ దార. మనకు రోప్ వే ఒకటి ఉన్నది, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మాకు నడుచుకునే నడుచుకుంటూ వెళ్ళేంత ఓపిక లేదు, రోప్ వే వెళ్తాం. ఇంకా ఇక్కడ చిత్రకూట్లో చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మేమైతే మెయినే కవర్ చేస్తున్నాం, అది కూడా ఒక మూడు నాలుగే. చూడండి మనకు అక్కడ రోప్ వే ఆప్షన్ ఉంది. నడుచుకుంటే ట్రెక్కింగ్ వెళ్ళొచ్చు కానీ వామ్మో చాలా కష్టం. ఇంకా మేము చాలా దూరం వెళ్ళాలి, అందుకే రోప్ మీదే వెళ్దామని అనుకుంటాను. ఒకసారి ఎంతనో ప్రైజ్ నేను ఒకసారి వెళ్ళి అడిగి టికెట్ తీసుకుంటాం. ఇదే రోప్ వే యొక్క టికెట్ కౌంటర్. చూడండి రోప్ వేది Hanuman దారా రోప్ వేకి టికెట్ వచ్చేసి నూట అరవై రూపాయలు పర్ అడల్ట్కి. స్లోగా వెళ్తుంది మస్తు. మాదైతే ఆపేసారు, వాళ్ళైతే వస్తుంది. కానీ ఈ దారి చూడండి, మెట్ల దారి, స్టెప్స్. ఇది నడుచుకుంటూ వెళ్ళే వారికి. ఇట్లా నడుచుకుంటూ వెళ్తే చాలాసేపు అవుతుందని చెప్పి ఇదొక దారి ఉంది కదా, ఇది పాత దారి, ఓల్డ్, డైరెక్ట్ స్ట్రైట్గా ఉంది. రఘు రఘునందన రఘుపతి. కింద స్వీట్లు అమ్ముతారు. ఈ స్వీట్లు అక్కడ తీసుకొని ఇక్కడ స్వామికి సమర్పించాలంట. చూడండి ఇవి నీళ్ళు ఎంత స్వీట్ ఉన్నాయంటే అంత స్వీట్. ఇవి కొండల నుండి వస్తున్నాయి చూడండి. ఇదే దీన్నే హనుమాన్ దార అంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఆ వాటర్ వస్తూనే ఉంటాయంట. ఎంత చల్లగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి వాటర్. సరే వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి, చాలా అంటే చాలా స్వీట్ కూడా ఉన్నాయి. స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి వెయిట్ చేయాలి. వెయిట్ చేసినాక అది వస్తుంది. రోప్ వచ్చినాక రోప్ ఎక్కి వెళ్ళిపోయి కిందికి మళ్ళీ కిందికి వెళ్ళిపోవడం వస్తుంది చూడండి. ఒకరున్నా కూడా ఒక్కరినైనా ఎక్కించి పంపిస్తారు.
ఇంతకుముందు ఆరోగ్యధామం చూసినాం కదా, దాని పక్కనే ఇది జానకి కుందు. ఆరోగ్యధామంలో ఎలా అయితే స్నానం ఆచరించి అక్కడ ఉన్న టెంపుల్ని పూజించుకుంటారో ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది రామ్ ఘాట్. ఇంకా రామ్ ఘాట్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది చూడడానికి కూడా. మీకు అక్కడ స్ట్రైట్ కనబడుతుంది చూసినావా, అది మేము స్నానం చేసింది ఆరోగ్యధామం. ఇది వచ్చేసి సీతాకుందు. ఇదంతా ఒక్కటే నది. ఇది రామ్ ఘాట్ వరకు ఉంటుంది. ఇంకా స్ట్రైట్గా వెళ్తే రామ్ ఘాట్. నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి, చల్లగా, మళ్ళీ ఐస్ వాటర్. చూడండి, ఇవి సీతమ్మ వారి పాదాలు. ఇది సీతమ్మ వారి మందిరం. ప్రతి ఘాట్ దగ్గర ఒక మందిరం ఉంటుంది. ఇదే రామ్ ఘాట్. ఇక్కడ ఉన్న ఘాట్లలో ఇదే పెద్ద ఘాట్. సాయంత్రం ఏడు గంటలకు హారతిస్తారు. ఆ టైంకి ఇక్కడ ఉండాలి. చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా వైభవంగా ఉంటుంది. టోటల్ లైటింగ్స్ తోటి. ఈ పడవలు తీసుకెళ్తారు. ఈచ్ వన్ పర్సన్కి యాభై రూపాయలంట. కొంచెం ముందుకెళ్తే ఉత్తరప్రదేశ్ బార్డర్, ఈ వాటర్లోనే బార్డర్ వస్తుందంట. సాయంత్రం హారతి టైం, మాకు హారతి టైంకు మేము ఉండలేకపోతున్నాం. మేము ఇప్పుడు ఇది ఒక్కటి కవర్ చేసుకొని ఇప్పుడు వెళ్ళిపోతాం. ప్రయాగరాజు స్టార్ట్ చేస్తాం. మధ్యలో ఎక్కడైనా భిక్ష చేసుకొని తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ప్రయాగరాజు ఇవాళ ఈవినింగ్ సెవెన్ వరకు రీచ్ అవుతాం. చిత్రకూట్, నెక్స్ట్ వచ్చేసి ప్రయాగరాజ్, తర్వాత అయోధ్య, రిటర్న్లో కాశీ. ఇవి నాలుగు కంపల్సరీ. మన తెలంగాణ నుండి ఎవరైనా అయోధ్యకి వెళ్ళే వాళ్ళు ఉంటే కంపల్సరీ ఇవి నాలుగు దర్శనం చేసుకోండి స్వాములు. పడవలు ఒక capacity twenty members, ten members అంట. అట్లయితే యాభై రూపాయలు అంట. పర్సనల్గా ఒక్కరున్నా ఇద్దరున్నా ఐదుగురున్నా తీసుకెళ్ళాలంటే ఐదు వందలు అంట. ఒక వన్ కిలోమీటర్ తీసుకెళ్తారంట. అక్కడ ఐదు టెంపుల్ ఉంటాయంట. అవన్నీ దర్శనం చేసుకొని తీసుకొని వస్తారంట. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం గుత్తగా మాట్లాడుకుంటే ఒక వన్ కిలోమీటర్ లోపల తీసుకెళ్తారంట. శ్రీరాముడు కనబడుతున్నాడు కదా, అక్కడ హారతి ఇస్తారు సెవెన్ ఓ క్లాక్కి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఏడు గంటలకు హారతి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఇక్కడ ప్రయాగరాజుల అయోధ్యలో కూడా హారతి టైంకు ఉండేలా చూసుకోండి. ప్రయాగరాజ్కి ఇంకొక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. భిక్ష కొరకు అని చెప్పి ఆగినాం. ఇప్పుడు టైం లెవెన్ ట్వంటీ అవుతుంది. ఇక్కడ ఒక రైట్ రైట్ సైడ్ ఒక టెంపుల్ ఉంది, వాటర్ సోర్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ భిక్ష చేసి ఇక్కడనే కొంచెం రెస్ట్ చేసుకొని ఈవినింగ్ టైంలో బయలుదేరదామని చెప్పి వచ్చేసినాం. ఇప్పుడే కూరగాయలు వస్తున్నాం. క్యాప్సికమ్, టమాటా సేమ్, ఒక చారు, కర్డు, పెరుగు, ఈ మూడు వాళ్ళ భిక్షలకు ఉన్నాయి స్వాములు. వాళ్ళ జర్నీ ఎక్కువ లేదు మాకు, జస్ట్ ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ పోతే ప్రయాగరాజ్లోనే పడుకుంటాం ఈరోజు. సో ఒక one hour one and half hour journey సరిపోతుంది. మేము ఆరున్నర ఏడు మంచిగా చల్లబడ్డాక స్టార్ట్ అవుతాం ఇక్కడ నుండి. జై శ్రీరామ్.
ఈ అబ్బాయి టెంపుల్నే ఉంటాడట, ఒక సన్యాసితోటి అనాథ. ఇక మాతో పాటు భిక్షలో కూర్చుండబెట్టుకున్నాం. నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల ఎండలో తిరిగి చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది బాడీ. ఇది ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్ జంక్షన్. ఇక్కడ రెండు స్టేషన్లు ఉన్నాయి. ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో ఉన్నా. ఇప్పుడు time eleven, quarter to eleven అవుతుంది నైట్. స్వాములందరికీ జై హనుమాన్. ఒక బాధాకర విషయం ఏంటంటే మళ్ళీ ఇది రెండోసారి సార్ అయోధ్యకి మా అక్క వాళ్ళ కొడుకు అల్లుడు స్వామితో రావడం జరిగింది. మా అల్లుడు స్వామితో నాతోటి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మాల వేసుకుని నాతోటే ఉంటాడు. ఈ సంవత్సరం కూడా వేసుకుని నాతోటే ఉన్నాడు. ఈసారి టూర్కి అయోధ్యకి నాతోటి వచ్చిండు. ఇది సెకండ్ టైం. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వేసుకున్నప్పుడు వాళ్ళ నానమ్మ స్వామి జయన్ మరణించడంతో సడన్గా ఆ మధ్యలోనే మాల విరమణ చేసిండు. ఈసారి అయోధ్య ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ అనే దూరంగా దూరంలో ఉన్నాం. ప్రయాగరాజ్లోకి వచ్చినాక పాపం వాళ్ళ రిలేటివ్ బ్రదర్ చనిపోయిండు. మళ్ళీ సాడ్, తను మధ్యలోనే మాల తీయాలి తీసేయాల్సి వచ్చింది. చాలా బాధపడ్డాడు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు రిటర్న్ మన కరీంనగర్కి పంపించడానికి అని చెప్పి ట్రైన్ ఎక్కేయడానికి అని చెప్పి సడన్గా టైం ఇప్పుడే ఇప్పటిదిప్పుడే ట్రైన్ బుక్ చేసి, అదృష్టం కొద్దీ ట్రైన్ ఉన్నది, బుక్ చేసి డ్రాప్ చేయడానికి అని చెప్పి రైల్వే స్టేషన్కి వచ్చిన. ఇప్పుడు అందుకే రైల్వే స్టేషన్లో ఉన్నా. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ లెవెన్కి ఇప్పుడు మా వాడిని ట్రైన్ ఎక్కించి మళ్ళీ నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కా అర్థం కావట్లేదు. మార్నింగ్ వరకు రైల్వే స్టేషన్లో నేను వెయిట్ చేసి మార్నింగ్ ఏదైనా చూసుకొని టెంపుల్కి ఎక్కడ లోకల్ ప్రయాగరాజ్లో ఏమున్నాయో చూసుకొని మళ్ళీ భిక్ష చేసుకొని ఈవినింగ్ అయోధ్యకి బయలుదేరదామని అనుకుంటున్నాను. ఓకేనా స్వాములు? Thank you. జై హనుమాన్, జై శ్రీరామ్.